ఈరోజు మనం చిల్లీ ఫ్రైడ్ రైస్ తయారు చేస్తున్నాం. కొంచెం స్పైసీగా ఉంటుంది. మీరు కావాలి అంటే ఫస్ట్ కొంచెం ఎగ్ బీట్ చేసి ఎగ్ని ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎగ్ వేయట్లేదు, కంప్లీట్ వెజ్ రెసిపీ ఇది. సో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుందాం. సింపుల్గా ఇంట్లో తయారు చేసుకున్న ఫ్రైడ్ రైస్ అండి. కొంచెం ఆయిల్ వేసి ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ఫస్ట్, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి కొంచెం వేగనివ్వాలి. ఉల్లిపాయలు బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు, కచ్చా పచ్చాగా ఉంటే సరిపోతుంది. ఇందులోనే కొంచెమే ఉప్పు వేస్తున్నాను. ఫ్రైడ్ రైస్లో మనం అరోమాటిక్ పౌడర్ వేస్తాం కాబట్టి ఎక్కువ ఉప్పు అవసరం లేదు, కొంచెం సాల్ట్ సరిపోతుంది. కాస్త పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇందులో మీకు కావాల్సిన వెజిటేబుల్స్ బీన్స్ కానీ క్యారెట్ కానీ క్యాప్సికమ్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఓన్లీ క్యాప్సికమ్ ఉన్నాయి, ఇప్పుడు క్యాప్సికమ్ వేసాను అంతే, ఇంకా వేరే వెజిటేబుల్స్ ఇందులో వేయట్లేదు. మీకు కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్, సోనా మసూరి రైస్తో కూడా సేమ్ ప్రాసెస్ మీరు చేసుకోవచ్చు. రైస్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను చిల్లీ పేస్ట్ వేస్తున్నాను. ఎండుమిరపకాయల్ని బాగా ఉడికిచ్చేసి ఇలా పేస్ట్ చేయాలన్నమాట. పేస్ట్, కాస్త సోయా సాస్, వెనిగర్, red chilli paste వేసిన గ్రీన్ చిల్లీ సాస్, అలాగే రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి. స్పైసీగా ఉండే ఫ్రైడ్ రైస్ అన్నమాట. అలాగే అరోమాటిక్ పౌడర్, మిరియాల పొడి ఇందులో మనం వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మంచిగా మిక్స్ చేసేయాలి. మనం చల్ల రైస్ వేసాం కదా, మళ్ళీ రైస్ ఫుల్ హీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి ప్యాన్లో. ఇందులో ఎగ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈరోజు నేను కుక్ చేస్తుంది సాటర్డే అండి, మా ఇంట్లో ఎగ్ తినము, సో అందుకనే నేను ఎగ్ వేయట్లే. మీకు కావాలి అంటే ఎగ్ యాడ్ చేసుకోండి, బాగుంటుంది. చివరగా కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్, కాస్త కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. సింపుల్ అండి, హడావిడి లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఫ్రైడ్ రైస్ అనమాట. ఘాటు తగులుతూ స్పైసీగా బాగుంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎగ్ వేసుకోండి, సూపర్ ఉంటుంది. సో అయిపోయింది, మరి బౌల్లోకి తీసుకుందాం పదండి.